హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని, వరలక్ష్మి కిచెన్ స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈ రోజు మనము అల్లం పచ్చడి, నిలవ అల్లం పచ్చడి పెట్టుకుందామండి. అలాగని అల్లానికి అల్లం పచ్చడి కావాల్సినవి తీసుకున్నానండి. ఒక కప్పు ఇక ఈ దీంతోనే నేను ఒక కప్పు అల్లం ముక్కలు తీసుకున్నానండి. ఒక కప్పు చింతపండు తీసుకున్నాను. ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఇంకోండి, కొలిసి పెట్టుకున్నాను, అన్ని కట్ చేసి శుభ్రంగా కొలిసి పెట్టుకున్నాను. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను రెండు స్పూన్లు ధనియాలు తీసుకున్నానండి. ఇప్పుడు మనము ఈ ధనియాలు మామూలుగా వేపుకోవాలండి, కళాయి పెట్టి వేపుకుందాము. ఈ చింతపండు మనము నీళ్లు పోసి కొంచెం ఉడకబెట్టుకోవాలండి. ఈ చింతపండుని రండి ఉడకబెట్టుకుందాం. ఇంకోండి, చింతపండు చెప్పాను కదా దీంతో తీసుకున్నానని. ఇప్పుడు ఈ చింతపండు చూడండి నేను ఎలా తీసుకున్నానో, బెల్లం ఎలా తీసుకున్నామో సేమ్ ఇవి కూడా అలాగే కొలతలు తీసుకున్నామండి. చూడండి, గిన్నెలో వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనము వాటర్ పోసుకొని ఉడకబెట్టుకుందామండి చింతపండు. ఈ చింతపండు ఈ నీళ్ళన్నీ దగ్గరికి అయిపోయేలాగా ఉడకబెట్టుకోవాలండి చింతపండు. ఇప్పుడు మనం ఇది ఫస్ట్ పొయ్యి మీద పెట్టుకుందాము. ఇదిగోండి, చింతపండు పొయ్యి మీద పెట్టేసుకున్నాం కదా, ఇది ఉడుకుతుంది. మనం ఆ పక్కన మెంతులు ధనియాలు వేపుకుందామండి. అందుకని కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇదిగోండి, కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, వేడెక్కింది. ధనియాలు వేస్తున్నానండి, ఆవాలు కూడా వేసేస్తున్నాను, మెంతులు కూడా వేసేస్తున్నానండి, జీలకర్ర కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు కొంచెం మనం ఇవి లైట్గా వేపుకోవాలండి. ఇదిగోండి, కలుపుతున్నాను. కొంచెం లైట్గా వేపుకోవాలండి, ఎక్కువ వేగిపోకూడదండి, మళ్ళీ అల్లం పచ్చడి మాడి వాసన వచ్చేస్తుంది. ఇదిగోండి, కొంచెం వేగితే చాలు. ఇదిగోండి, చిట్టుపెట్టలు మంటున్నాయి కదా, ఇంక మనము వేరే ప్లేట్లో వేసేసుకుందామండి. ఇదిగోండి, నూనె పోస్తున్నాను, పల్లీల నూనె వేసుకుంటున్నానండి, ఎందుకంటే నిలవ పచ్చడి కాబట్టి. వంద గ్రాములు వేసానండి. అల్లం ముక్కలు వేపుకుందాం అందులో. చూడండి, చింతపండు ఉడుకుతుంది కదా, ఇప్పుడు అల్లం ముక్కలు వేపేసుకుందాం. ఇదిగోండి వేస్తున్నాను. కొంచెం దోరగా వేపుకోవాలండి, ఈ అల్లం ముక్కలు బాగా వేపుకోవాలి, పచ్చివాసన రాకుండా ఉంటుంది. అలాగైతేనే అల్లం పచ్చడి కూడా బూజు రాకుండా ఉంటుందండి. ఇంకోండి చూడండి, అల్లం ముక్కలు మాత్రం తడి ఉండకూడదండి. తడి ఉంటే మాత్రం పచ్చడి పాడైపోతుంది, బూజు వచ్చేస్తుంది. నేను మధ్యాహ్నం ఒక గంట ముందు శుభ్రంగా కడిగేసి ముక్కలు కట్ చేసి ఫ్యాన్ గాలి కింద పెట్టానండి. దీంట్లో ఉన్న తడంతా ఆరిపోయింది. ఇప్పుడు మనము ఈ పచ్చడి చేసుకుంటున్నామండి. తడి ఉంటే మాత్రం బూజు వచ్చేస్తుందండి అల్లం పచ్చడి, తడి ఉండకూడదు. ఈ ముక్కలు కూడా దోరగా ఏగాలండి, అలాగైతేనే అల్లం పచ్చడి నిలవ ఉంటది, చాలా బాగుంటది కూడా. ఈ చింతపండు బాగా దగ్గర ఉడకాలండి. చూడండి, ఈ నీళ్ళంతా దగ్గరికి అయిపోవాలి బాగా, అప్పుడే ఇందులో ఉన్న పులుపు అంతా కూడా బాగా ఉడికిపోతుంది. చూడండి, అల్లం ముక్కలు ఏగి లోపల ఇది కూడా ఉడికిపోతుంది.
అల్లం ముక్కలు మాత్రం కలుపుకుంటూ ఉండాలండి, పచ్చివాసన రాకుండా ఉంటుంది అలాగైతేనే. లేకపోతే ఒక పక్క ఏగితాయి, లేవో పక్క ఏగు ఏగిపోయాయి కదా అని మనం కూడా తీసేస్తాము. ఇంకోండి చూడండి, అల్లం ముక్కలు ఏగిపోయినాయి కదా, ఇవి కూడా మనము వేరే ప్లేట్లో తీసేసుకుందామండి. ఇలా ఏగితే చాలండి. చూడండి ఏగిపోయి ఇంక ఇవి మనం వేరే ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు అల్లం ముక్కలు మనం పక్కా తీసేసుకున్నాం కదండి, అదే ఆయిల్లో ఇంకో కొంచెం ఆయిల్ వేసుకొని మనం పోపు వేసుకొని పక్కన పెట్టుకుందామండి. చల్లారుతుంది, పోపు చల్లారాలి కదా. ఆ ముక్కలు చల్లారి, అల్లం ముక్కలు ఏవో చింతపండు చల్లారి లోపల ఈ పోపు కూడా చల్లారిపోద్ది. పోపు వేసేసుకుందాం. ఇదిగోండి పది ఎల్లుల్లిపాయ రంజలు కూడా కచ్చపచ్చ సితక్కొట్టానండి, అవి కూడా వేసేసాను. ఒక స్పూను గుళ్ళమినపప్పు అండి, ఒక స్పూను పచ్చెనపప్పు, ఒక అర స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర. ఈ పోపు కొంచెము లైట్గా వేపుకుందామండి, ఎందుకంటే మళ్ళీ మనం ఇదే ఆయిల్లో అలా వదిలేస్తాం కాబట్టి పోపు మళ్ళీ కలర్ చేంజ్ అయిపోతుంది. కొంచెం వేపుకొని స్టవ్ ఆపేసుకుందాం. ఇదిగోండి ఇలా వేగే కదా. ఇప్పుడు నాలుగు ఎండుమిరపకాయలు, ఐదు ఉన్నాయండి ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఈ ఎండుమిరపకాయలు కూడా కొంచెం వేగాలి. ఇదిగోండి కొంచెం కరివేపాకు వేస్తున్నానండి. ఇదిగోండి ఈ కరివేపాకు కూడా చిటపటలు ఆడాలండి బాగా. ఇదిగోండి చూడండి చిటపటలు ఆడుతుంది కదా. ఇంక ఇది మనము స్టవ్ ఆపేసుకుందామండి, ఎందుకంటే ఈ నూనె వేడి నూనె కాబట్టి మళ్ళీ ఈ పోపు కలర్ షేడ్ అయిపోద్ది. అందుకని కలర్ మారకుండా ఉండాలంటే మనం ఇంక స్టవ్ ఆపేసుకోవాలి. చూడండి వేగిపోయినాయి, పోపు మొత్తం వేగిపోయింది కదా. ఇప్పుడు నేను కొంచెం చిటికుడు ఇంగ వేస్తున్నానండి. చూడండి చిటికుడు వేస్తున్నాను. ఇదిగోండి చిటికుడు వేసాను కదా, స్టవ్ ఆపేస్తున్నానండి. ఇది చాలు. ఇదిగోండి ఇది మనం ప్యాన్ కింద పెట్టేసుకుందామండి, చల్లారిపోద్ది. ఇదిగోండి చింతపండు కూడా ఉడికిపోయింది. ఇది కూడా మనము ప్యాన్ కింద పెట్టి చల్లారి పెట్టేసుకుందాం. చల్లారితే అప్పుడు మనం మిక్సీ చేసేసుకుందామండి. ఇంకోండి అల్లం పచ్చడికి ధనియాలు, మెంతులు, ఆవాలు వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇవి మనము కొంచెం మిక్సీ చేసుకుందామండి. ఇంకోండి పొడి అయిపోయింది చూడండి అన్నీ. ఇప్పుడు మనము అల్లం ముక్కలు వేసుకుందామండి. అల్లం ముక్కలు వేసేస్తున్నాను. అలాగే ఒక పది ఎల్లుల్లిపాయ రంజలు కూడా వేస్తున్నానండి. ఇంకోండి అంత అల్లము వెల్లుల్లి కచ్చపిచ్చ నలిగింది కదా. ఇప్పుడు మనము ఉడకపెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు కూడా వేసేసుకుందాం మనం ఇందులో. ఇంకోండి వేసేస్తున్నాను. ఇంకోండి ఇదిగోండి, కొంచెం హాట్ వాటర్ వేస్తున్నానండి, కొంచెం నలగడానికి. వేడి నీళ్ళు వేయాలండి, చల్లని నీళ్ళు వేయకూడదు, నిల్వ ఉంటుంది కాబట్టి అల్లం పచ్చడి. ఇంకోండి కొంచెం వేసాను. ఇప్పుడు మళ్ళీ మనము ఇంకోసారి మిక్స్ చేసుకుందాం. ఇంకోండి, ఇందులోనే బెల్లం కూడా వేసేసుకుంటున్నామండి. కచ్చిపిచ్చ నలిగింది కదా, ఈ బెల్లం కూడా బాగా నలగాలి కాబట్టి ఇందులోనే వేసేసుకుందాం. ఇంకోండి చూడండి, మొత్తం బెల్లము అల్లము అంతా నలిగిపోయింది కదా. ఇప్పుడు మనము దీనికి సరిపడా మనం కారం వేసుకుందామండి. ఇంకోండి, అరకప్పు కారం తీసుకున్నానండి. మనం అన్ని ఈ కప్పుతో కొలతలు తీసుకున్నాం కదా, అరకప్పు కారం తీసుకున్నానండి. కారం కూడా ఇందులో వేసేసుకుందాం. ఇంకోండి, సాల్ట్ కూడా కొంచెం కారం కంటే కొంచెం తక్కువ తీసుకున్నామండి, పావు భాగం తీసుకున్నాం సాల్ట్. ఇది కూడా వేసేస్తున్నామండి. ఇప్పుడు మళ్ళీ మనము ఇది ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. ఇంకోండి చూడండి, మొత్తం నలిగిపోయింది కదా. ఇందాక మనము పోపు వేసి చల్లారి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనము ఆ పోపులో ఈ పచ్చడి వేసేసుకుందాం. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా వచ్చిందో. ఇంకోండి పదండి, ఆ పోపులో ఇప్పుడు మనం కలిపేసుకుందాం అండి ఈ పచ్చడి. ఇంకోండి, ఇప్పుడు ఈ పోపులో ఈ పచ్చడి వేసేసుకొని మొత్తం కలిపేసుకుందామండి. ఇంకోండి వేసేసి మొత్తం ఈ పోపు కలిసిలాగా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, మొత్తం కలిసిపోయింది చూడండి. అల్లం పచ్చడి ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటదండి. ఈ వర్షాలకి పొద్దున్నే టిఫిన్లకి ఇబ్బంది కదా అండి, చట్నీలు అవి చేసుకోవడం కదండి ఇబ్బందిగా ఉంటది. మనము ఇలాగా నిలవగా అల్లం పచ్చడి చేసుకొని పెట్టుకుంటే చట్నీకి, దోశకి కానీ ఇడ్లీకి కానీ చట్నీలు ఏ ఇబ్బంది లేకుండా ఉంటదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో అల్లం పచ్చడి. సంవత్సరం పాటు కూడా నిలవ ఉంటదండి ఈ అల్లం పచ్చడి. చేసుకుని ఇలా చేసుకోవాలి, తడిసే తగలకూడదు. అలాగైతే మాత్రం సంవత్సరం పాటు నిలవ ఉంటదండి. ఇప్పుడు మనం ఇప్పుడు చేసిన దాని మీద రేపు పొద్దున్న చూడాలండి, పొద్దున్న పూట చూడాలండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. నైట్ చేసి పెట్టేసుకొని పొద్దున్న చూస్తే టేస్ట్ మాత్రం అద్దరిపోద్దండి ఈ అల్లం పచ్చడి. ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి అల్లం పచ్చడి ఎలా ఉన్నది అన్నది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటదండి. ఇలా చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాకపోతే ఒకసారి ట్రై చేసేయండి.